త్రాగునీరు, పారిశుద్ధ్యం, దోమల నివారణకు అధికారులు కృషి చేయాలని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. కొవ్వూరు పురపాలక సంఘ కార్యాలయంలో పురపాలక సంఘ చైర్పర్సన్ భావన రత్నకుమారి అధ్యక్షతన జరిగిన బడ్జెట్ సమావేశంలో శాసనసభ్యులు పాల్గొని పట్టణ అభివృద్ధి, బడ్జెట్పై చర్చించారు. ఈ సమావేశంలో కౌన్సిలర్లు కోడూరు శివరామకృష్ణ, సూరపనేని చిన్ని, పిల్లలమర్రి మురళి కృష్ణ, మన్నే పద్మ, గండ్రోతు అంజలి దేవి, బత్తి నాగరాజు, కంఠమని రమేష్, రుత్తల భాస్కర్రావు, కమిషనర్ టి నాగేంద్ర కుమార్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అరవై తొమ్మిది లక్షల రూపాయలుగా,
మిగతా విషయాలు ఏదంటే మిగతా ఖర్చులు తగ్గించుకుని అయినా సరే ఈ మూడు విషయాలు మాత్రం ప్రాధాన్యత ఇవ్వాలి. రెండోది, కొవ్వూరు పట్టణంలో విపరీతమైన
ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ నందు ఇరవై నాలుగు కోట్ల డెబ్బై రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలుగా తీసుకోవడం జరిగింది. రాబడి వ్యయం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సవరించిన బడ్జెట్ నందు ఎనిమిది కోట్ల రెండు లక్షల రూపాయలుగా, తొమ్మిది కోట్ల పదకొండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలుగాను, మూలధన వ్యయం ఇరవై నాలుగు ఇరవై ఐదు సవరించిన బడ్జెట్ నందు పది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలుగా, ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ నందు తొమ్మిది కోట్ల ఆరు లక్షల రూపాయలుగా.
ట్రైన్లోనే మనం కొట్టేటువంటిది ఉంటుంది,
లాభ దశలోనే దాన్ని నిర్మూలిస్తే సాధ్యమైనంత వరకు కంట్రోల్ అవ్వచ్చు.
కంట్రోల్. అదొకటి కొంచెం
మీరు మంచి సబ్జెక్ట్ ఎత్తుకున్నారు సార్. ఎందుకంటే వాటర్ వర్క్స్లో మరి ఆర్డబ్ల్యూఎస్లో వాళ్ళు.
సంబంధించి ఇళ్ళు ఏవైతే కొత్తగా కనుక ఇప్పుడు ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు మన మున్సిపాలిటీ పరిధిలో ఎవరైనా ఉంటే కనుక రెండు లక్షల యాభై వేల రూపాయలు వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వటం జరుగుతుంది. ఒక లక్ష రూపాయలు మాత్రం మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మనం మెప్మా అంటూ ఉంటాం మన మున్సిపాలిటీలోను, ఆ యొక్క సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లక్ష రూపాయల వరకు కూడా బ్యాంకు నుంచి ఇచ్చేటువంటి పరిస్థితి వాళ్ళకు ఉంటుంది. దాంతో మూడు లక్షల యాభై వేల రూపాయలు ప్రస్తుతానికి ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళకి ఇస్తుంది ప్రభుత్వం. దానికి సంబంధించినటువంటి ఇప్పుడు మనం మున్సిపాలిటీలో ఇప్పుడు సంబంధిత అధికారులు రెండు వందల యాభై ఇళ్ళు ఐడెంటిఫికేషన్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు కానీ మీ మీ పరిధిలో కానీ మీ మీ కౌన్సిలర్ గారు మీరు ఉన్నారు కాబట్టి మీ వార్డు ఏరియాలో కానీ ఇంకేమన్నా కొత్తగా ఇళ్ళు ఏమన్నా కనుక మీరు ఇచ్చినట్లయితే సంబంధిత అధికారులకు మీరు ఇచ్చినట్లయితే అవి కూడా పెట్టిద్దాం. ఎంతమంది ఇల్లు కట్టుకుంటారంటే అంతమంది కూడా ఇద్దాం. ఇందులో లిమిటేషన్ ఏం లేదు. ఎంతమంది లబ్ధిదారులు ఉండి ఇల్లు కట్టుకుంటారంటే వాళ్ళందరూ కూడా ఇద్దాం. రెండు లక్షల యాభై రూపాయలు యాభై వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. లక్ష రూపాయలు ఏమో ఆ యొక్క సంఘాల నుంచి ఇస్తారు. మూడు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తారు. అట్లాగా చూడండి. దీంతో పాటు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్లాన్ చేస్తూ ఉన్నారు. పట్టణాల్లో వచ్చేసరికి ఇళ్ల స్థలాలు ఎవరికైతే లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పట్టణాల్లో వచ్చేసరికి రెండు సెంట్లు, గ్రామాలకు వచ్చేసరికి మూడు సెంట్లు స్థలాలు కూడా సేకరించి ఖచ్చితంగా కొత్తగా ఇల్లు నిర్మాణం చేయాలని చెప్పిన ఒక ఆలోచన ఉంది. అది కొంచెం ఆల్రెడీ ఇప్పటికే మన మధ్యకాలంలో క్యాబినెట్లో కూడా జరిగినటువంటి క్యాబినెట్లో కూడా నిర్ణయాలు తీసుకున్నారు. సాధ్యమైన తొందరలో అవి కూడా చేస్తారు. కాబట్టి ఆ హౌసింగ్ అనేటువంటిది ఇచ్చారు కాబట్టి దాన్ని సభ్యులు దృష్టిలో పెట్టుకుని మీ మీ పరిధిలో మీకున్నటువంటి వాటర్స్ ఎవరన్నా ఉన్నట్లయితే కనుక దయచేసి అవి కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను. ఇంకేదైనా విషయాలు ఉంటే బడ్జెట్లు మీరు కూలంకషంగా చర్చించండి.